తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం విఐపి విరామ సమయంలో ప్రముఖ సినీ నటుడు మంచు విష్ణు, అరకు ఎంపీ తనూజ రాణిలు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
నాకు ఇస్తా తిరిగి ఫోటో ఇచ్చే పని అయితే ఇస్తా.
నా విషయం వన్ సెకండ్ నా.
ఆడే ఉన్నాడు రా అన్న, ఆడికి పోలేదు.
వచ్చేయండి, నడుచుకుంటా.
MP
Madam one second madam.
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి. నామకల్ పుదుకోటై நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிரே உள்ள தகவல் நிலையம் சூரியகலா இவர்கள் காதலும் ஊரு நாமக்கல், புதுக்கோட்டை, மதுரை. நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிரே వచ్చి మహాలక్ష్మి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. చిరంజీవి గారు, నరసింహారావు గారు, ఊరు అచ్యుతాపురం, అనకాపల్లి. తమరెక్కడున్న శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న
Merry Christmas, happy shopping. మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్ లో happy Christmas carnival. Trendy fashions తో క్రిస్మస్ కలెక్షన్స్ పై అద్వితీయమైన కాంబో ఆఫర్లు. ఇంకా ఈఎంఐ సదుపాయాలతో షాపింగ్ చేసి 10,000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్లతో ఈ పండుగ షాపింగ్ జేసీ మాల్ లో చేయండి. 175 రూపాయలకే సూపర్ షిఫాన్ శారీ, 199 రూపాయలకే A1 crystal sari, 225 రూపాయలకే గరిమా జార్జెట్ శారీ, 333 రూపాయలకే రెండు పెలాజో బాటమ్స్, 399 రూపాయలకే రెండు లెగ్గింగ్స్, 555 రూపాయలకే రెండు కుర్తీలు. మగవారికైతే 999 రూపాయలకే నాలుగు బ్రాండెడ్ టీ షర్ట్స్, 999 రూపాయలకే మూడు బ్రాండెడ్ కాటన్ ట్రౌజర్స్, ఇంకా ముద్దులొలికే చిన్నారులకు మనోహరమైన కలర్ఫుల్ కిడ్స్ వేర్లపై అత్యద్భుత ఆఫర్లు. ఉత్సాహభరితమైన క్రిస్మస్ షాపింగ్ కై ఈ రోజే విచ్చేయండి JC mall, trunk road, Nellore.